అండ్ లాస్ట్ టైం కూడా మీరు నేను పొలిటికల్గా కొంతమంది గురించి కొన్ని క్వశ్చన్స్ అడిగాను, like power star Pawan Kalyan గారి గురించి, ఆయన యొక్క జాతకం ఏ విధంగా ఉంది, ఆల్మోస్ట్ పదేళ్ళు కష్టపడుతున్నారు, నెక్స్ట్ ఏం జరుగుతుందంటే మార్పు వస్తుందని చెప్పిన ఫస్ట్ వ్యక్తి మీరే. అండ్ తెలంగాణలో కూడా మార్పు వస్తుందని చెప్పిన తర్వాత రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. అండ్ ఇప్పుడు almost deputy C M Pawan Kalyan గారు అండ్ సీఎం ఏమో చంద్రబాబు గారు ఉన్నారంటే ఖచ్చితంగా మార్పు అయితే జరిగింది. ప్రస్తుతం మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆయన జీవితంలో కావచ్చు, జాతకంలో కావచ్చు, ఎలాంటి మార్పులు ఉన్నాయి, ఇంకా ప్రజలకి ఎంతవరకు ఆయన ఉపయోగపడడానికి ముందుకెళ్లే దిశగా అడుగులు పడుతున్నాయి అంటారు?
చూడండి, ఇప్పుడు మనకి భారతదేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ గారిది వృశ్చిక రాశి, వృశ్చిక లగ్నం, ఆయన జాతకంలో చంద్రమంగళ యోగం ఉంది. పవన్ కళ్యాణ్ గారిది మకర రాశి, ఆయనకి మకర రాశిలోనే కుజుడు ఉన్నాడు. ఆయన జాతకంలో కూడా చంద్రమంగళ యోగం ఉంది. అసలు మోడీ గారికి పవన్ కళ్యాణ్ గారిది జాతకం చాలా మటుకు ఒక రకమైనటువంటి జాతకం, ఒక రకంగా చాలా విషయాలు నేను కిందసారి చెప్పాను. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ మార్పు కనపడుతోంది. విశేషంగా నా పంచాంగం చిలకమర్తి పంచాంగంలో కూడా పదకొండవ పేజీలో ఈ సంవత్సరం ఆంధ్ర రాష్ట్రంలో మార్పు వస్తుందని చాలామంది అవ అవహేళన చేశారు చాలామంది ఆ టైంలో.
మార్పు వస్తుంది
తర్వాత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని కూడా చెప్పాను. వేరే పార్టీకి బాగోలేదు పరిస్థితి అని చెప్పాను. ఎందుకంటే నేను ఇక్కడ ఏ పార్టీకి అనుకూలం కాదు, దేనికి వ్యతిరేకం కాదు, నాకు అందరూ సమానమే. అయితే ఆ పరిశీలన మీద చెప్పడం అది ఈరోజు మనకి నిజమే కనపడింది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి జాతకంలో ఆయనకి ఏలినాటి శని యొక్క అంత్య భాగంలో ఉన్నారు. ఆయనకి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇంకా సమయం అద్భుతంగా ఉండబోతుంది. నా అంచనా ప్రకారం రాబోయే సమయంలో ఆయన ఆంధ్ర రాష్ట్రానికి లేదా తెలుగు రాష్ట్రాల్లో ఏదో ఒక రాష్ట్రానికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యే యోగం స్పష్టంగా ఉంది. అందులో నాకు ఎక్కడా కూడా సందేహం లేదు. అలాగా పవన్ కళ్యాణ్ గారి జాతకం మాత్రం వచ్చే సమయం చాలా చాలా అనుకూలమైనటువంటి సమయంగా మాత్రం నేను తెలియజేస్తున్నాను. ఆయనకి ఎలాగైతే మనకి కిందసారి అనుకున్నాం ఖచ్చితంగా ఆయన నగ్గుతారు, ఆయన చక్రాన్ని తిప్పేటువంటి స్థాయిలో ఉంటారని నేను ఏదైతే చెప్పానో అది ఈరోజు మనం చూస్తున్నాం. కాబట్టి రాబోయే సమయం పవన్ కళ్యాణ్ గారికి అద్భుతంగా ఉంది. ఆయన కింగ్ మేకర్గా అలాగే ముఖ్యమంత్రి యోగం కూడా కలిసి మాత్రం ఆయనకు ఉన్నది అని మాత్రం స్పష్టంగా తెలియజేస్తాను.
ఇప్పుడు మనకి వారాహి అమ్మవారి వేషధారణలో కనిపిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. సో అసలు మాకు మాకు కూడా తెలుసుకోవాలనుంది, వారాహి అమ్మవారి ఆ ప్రత్యేకత కావచ్చు, మీ మీ మాటల్లో తెలియచేస్తారు.
వారాహి అమ్మవారిని ఆరాధించడం అంటే శత్రు నాశనం చేయడం, శత్రువులపై విజయం పొందడం అని మాత్రం అర్థం చేసుకోవాలి. అసలు కాశీక్షేత్రాన్ని రాత్రంతా కూడా అమ్మవారు కాపలా కాస్తారని, కాశీక్షేత్రానికి వెళ్తే అమ్మవారిని ఉగ్ర స్వరూపంతో ఉంటారు. ఆవిడ్ని పైనుంచి మనం చూస్తాం. ఉదయం తెల్లవారుజామున ఐదు టు ఎనిమిదిన్నర మధ్యలోనే ఆవిడ దర్శనం చూపిస్తారు. అలాంటి వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి ఆయన ఏదైతే కార్యక్రమాలు చేసుకుంటున్నారో దానివల్ల మూడు విషయాలు జరుగుతాయి. ఒకటిది శత్రువులపై విజయం, రెండు శత్రునాశనం, మూడు ఆయన ఏ రంగంలో అయితే పనిచేస్తున్నారో ఆ రంగంలో విజయ ప్రాప్తి కలుగుతుంది. అది చాలా మంచి విషయం. అందువల్ల అది దాన్ని మనం ఎలాంటి సనాతన ధర్మాన్ని పాటించేటువంటి విషయాలు చేసేటువంటి వాడిని మనం హర్షించాలి తప్ప దాంట్లో తప్పు పట్టుకోవాల్సినటువంటి విషయాలు ఏమీ లేవు.